హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సో నాకు ఇంట్లో ఉన్న వాటితోటే నేను కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను, సో దానికి సంబంధించిన లిక్విడ్ అయితే నేను రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కిచెన్ క్లీనింగ్కి అయితే యూజ్ చేస్తానండి. కౌంటర్ టాప్ క్లీనింగ్ అయినా, ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయినా అండ్ టేబుల్ క్లీనింగ్ అయినా నేను ఒక లిక్విడ్ అయితే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. మంత్లీ ఒకసారి, 15 డేస్కి ఒకసారి. సో ఆ లిక్విడ్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఫస్ట్ అయితే మనం ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక హాఫ్ లెమన్ సరిపోతుందండి. సో దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీస్తున్నాను. సో తర్వాత దీంట్లో అయితే ఒక స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ వంట సోడా వేస్తున్నాను. ఈ వంట సోడా అయితే మనకి కౌంటర్ టాప్ మీద ఉన్న మరకలు లాంటివి అవి తొలగించడానికి అయితే ఉపయోగపడుతుందండి. సో దీని తర్వాత నేను ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే తీసుకుంటున్నాను. సో ఈ కర్పూరం బిళ్ళల వల్ల ఏంటంటే మనకి గ్యాస్ చుట్టూతా చిన్న చిన్న బొద్దింకలు అవి వస్తూ ఉంటాయి కదా, అవి అయితే రాకుండా ఉంటాయండి. ఈ కర్పూరం బిళ్ళలతోటి మనం ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసి స్ప్రే చేసామంటే గ్యాస్ కింద, గ్యాస్ పైన నైట్ టైంలో అయితే పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటాయి. సో అవైతే మనకి కనిపించవన్నట్టు కిచెన్లో మొత్తానికే. ఇవి స్ప్రే చేస్తే కనుక మార్నింగ్ ఈవినింగ్ కిచెన్ క్లీనింగ్లో ఇది స్ప్రే చేస్తే కనుక దీన్ని అయితే మంచిగా ఇట్లా స్మాష్ చేసి అయితే ఇందులో వేయాలి. ఒక 2 సరిపోతుందండి ఈ కర్పూరం బిళ్ళలు. సో ఇంకా తర్వాత మీరు ఇంట్లో యూజ్ చేసే షాంపూ ఏదైనా, మీరు హెడ్ అండ్ షోల్డర్ వాడతారా, లేదంటే షిక్ షాంపూ వాడతారా, క్లినిక్ ప్లస్ వాడతారా, మీరు ఇంట్లో ఏ షాంపూ అయితే వాడతారో అది, లేదంటే డిటర్జెంట్ లిక్విడ్స్ ఉంటాయి కదండి, అవైనా పర్లేదు, వాటికంటే కూడా ఇది బాగుంటుందండి. షాంపూ అయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది.
సో నేను ఒక షాంపూ అయితే యాడ్ చేస్తున్నాను ఇందులో. నేను ఒక చిన్న బాటిల్ వరకే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఓన్లీ ఇది ఒక 15 డేస్ వరకు అయితే బాగుంటుంది. సో అందుకోసమని ఒక గ్లాస్ నిండా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గ్లాస్ ఏంటంటే చిన్న బాటిల్ నిండా అవుతుంది నాకు. మీరు ప్రిపేర్ చేయాలి అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం కర్పూరం బిళ్ళలు యాడ్ చేసాం కదండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. దేవుడి రూమ్లో మనకి ఏ స్మెల్ అయితే వస్తుందో ఆ స్మెల్ అయితే వస్తుంది. దీన్ని మనం రూమ్ స్ప్రే లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇంట్లో ఏ వస్తువునైతే మనం తుడవాలి అనుకుంటున్నామో ఆ ప్రతి వస్తువుకి కూడా మనం తుడవడానికి యూజ్ చేయొచ్చండి. ఓన్లీ మనం తినే గిన్నెలకైతే యూజ్ చేయొద్దు, ఎందుకంటే దీంట్లో మనం షాంపూ, కర్పూరం వేసాం కదా. దీన్ని మనం ఫ్లోర్ క్లీనింగ్కి కూడా యూజ్ చేయొచ్చండి. మంచిగా స్మెల్ వస్తుంది ఇంట్లో. ఇది ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేసేటప్పుడు ఇది వాటర్లో కొంచెం స్ప్రే చేసుకొని పసుపు కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే ఉండకుండా ఉంటుందండి. అండ్ గడపల పైన ఇది స్ప్రే చేసి మనం గడప తుడుచుకుంటాం కదా బొట్లు పెట్టడానికి, చీమలు కూడా రాకుండా ఉంటాయండి. ఈ చిన్న చిన్న దొడ్డు దొడ్డు చీమలు అవి కుప్ప చేస్తూ ఉంటాయి, ఇట్లా ఏమంటారు చీమలు దొడ్డం అంటారు కదా. సో అవి అయితే రాకుండా ఉంటాయి. నాకైతే లిక్విడ్ అయిపోయి చాలా రోజులు అవుతుంది. కిచెన్లో చాలా వరకు చీమలు అయితే వస్తున్నాయండి. అందుకోసమని ఇంక ఈరోజు నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత, కౌంటర్ టాప్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ సింక్లో లోపల మనం అంతా క్లీనింగ్ చేసిన తర్వాత దీన్ని అంతా స్ప్రే చేసి వదిలేసామంటే సింక్లో నుండి పురుగులు రావు అండ్ అలాగే ఎటువంటి చీమలైనా ఏం కూడా రాకుండా ఉంటాయండి. సో ఈ లిక్విడ్కి అయితే అంత పవర్ ఉంటుంది. సో దీనికోసం అయితే నేను ఇట్లా ఇంత బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను. మీకు ఉంటే కనుక ఇలాంటి స్ప్రే చేసే బాటిల్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో నేను వేరే లిక్విడ్ అయితే చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, అందుకోసమని దీంట్లో అయితే నేను పోయట్లేదు. సో ఈ బాటిల్ అయితే సరిపోతుంది నాకు. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఈ బాటిల్లో నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
సో నాకు ఈ బాటిల్లో ఈ వాటర్ కొంచెం ఎక్కువనే అయిందండి, ఇంకో బాటిల్ తీసుకున్నాను. సో మనం ఇప్పుడు ఈ బాటిల్ తోటి ఎలా స్ప్రే చేసుకోవాలి అనేది అయితే మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది కదండి.
సో ఈ బాటిల్స్కి అయితే చిన్న పిన్నిస్ లాంటిది లేదంటే సూది లాంటిది తీసుకొని గ్యాస్ పైన వేడి చేసి మంచి చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలండి, మనం స్ప్రే చేసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా.
సో ఇప్పుడు ఇదంతా కూడా నేను క్లీన్ చేసి అయితే చూపిస్తానండి. ఇలా స్ప్రే చేసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మంచి వాసన అనేది వస్తుంది. కౌంటర్ టాప్ మీద ఎటువంటి మరకలు ఉన్నా కూడా అవైతే పోతాయండి. మనం దీంట్లో సోడా వేసాం కాబట్టి. మనం ప్రతి ఒక్కరము ఏం చేస్తామంటే టాప్ కింద ఇక్కడ కౌంటర్ టాప్ క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా ఎదురుగా ఉన్న టైల్స్ని అయితే క్లీన్ చేయమండి. అవి కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే గరక పట్టకుండా ఉంటాయి. అంటే గార పట్టి పోతే ఇట్లా గీకితే కనుక ఇట్లా వెళ్తుందండి. ఒక్కొక్కరి ఇంట్లలో నేను చూస్తాను. సో ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే కనుక అట్లా గార పట్టకుండా ఉంటుంది. వేసి క్లీన్ చేసిన తర్వాత ఎంత షైనింగ్ ఉందో. సో షైనింగ్ అని కాదండి, ఎప్పుడు నీట్గా ఉంటుంది, మనకి ఎటువంటి పురుగులు రాకుండా అయితే ఉంటుంది. So kitchen counter top clean చేసుకునేటప్పుడు అయితే ఈ లిక్విడ్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. సో లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత అయితే మీకు కిచెన్ దగ్గర బొద్దింకలు చిన్న చిన్న పురుగులు వస్తున్నాయా లేదా అనేది అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ లిక్విడ్ అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా యూజ్ చేస్తున్నాను. ఓన్లీ మనం ఫ్రిడ్జ్ పైన దీన్ని యూజ్ చేయాలండి, ఫ్రిడ్జ్ లోపల యూజ్ చేయొద్దు.
తర్వాత మేము మధ్యాహ్నం లంచ్ చేసిన ఈ గిన్నెలు అయితే ఉండే సింక్లో, వాటిని అయితే ఇక్కడ తోముతున్నాను. అవి అట్లనే ఉంటేనైతే తడి తడి అందులో చీమలు పుడుతున్నాయి, అందుకోసమని ఇంకా వెంట వెంటనే క్లీన్ చేద్దామనేసి ఇక్కడ తోముతున్నాను. అండ్ ఈ మధ్య అయితే ఇంకా కొంచెం బద్ధకం ఎక్కువనే అవుతుంది, అందుకోసమని ఇంకా బద్ధకం వద్దు, ఏం వద్దు, మంచిగా ఇంట్లో పనులన్నీ చేసుకుంటేనే హెల్తీగా ఉంటామని చెప్పేసి అయితే ఇంకా నాకు నేనే మోటివేట్ అయ్యి పనులు అయితే చేసుకుంటున్నానండి. నేను ఇది కాదు, ఒకప్పుడు ఎట్లుండేదాన్ని ఇప్పుడు ఎట్లున్నా ఎట్లా అయిపోయినా అని చెప్పేసి నాకు నేనే మోటివేట్ అయ్యి ఇంకా పనులు అయితే మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఎంత బాగా లేకున్నా కూడా, మూడు స్వింగ్స్ ఉన్నా, మనకి మూడ్ బాగా లేకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు పనులు చేసుకుంటే కనుక రిలీఫ్ అయిపోతుందండి. మన మైండ్ సెట్ కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఏమైనా మూడ్ స్వింగ్స్ ఉన్నా కూడా. సో అట్లా అందుకోసమని ఇంతకుముందు అయితే నాకు కొంచెం మనసు బాగాలేదనుకోండి, నేను ఇంట్లో క్లీనింగ్స్ అయినా ఏమైనా పెట్టుకునేదాన్ని. సో ఇంకా ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి నేను ఏం ఎక్కువ పనులు అయితే చేయట్లేదు, కొంచెం మెల్లిమెల్లిగా లేట్ లేట్గా చేస్తున్నాను. సో ఇంకా అట్లా చేయకుండా ఓపిక ఉన్నంత వరకు అయితే పనులైతే చేసుకోవడానికి ట్రై చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో మనకి మనమే మోటివేట్ చేసుకోవాలండి, మనల్ని ఇంకొకరు ఎవరో వచ్చి మోటివేట్ చేయరు. అదే అన్నమాట. మన హెల్త్ని మనమే చూసుకోవాలి, మన పనులు మనమే చేసుకోవాలి, ఏదైనా మనకి మనమే అనుకొని ముందుకు వెళ్ళిపోవాలి అంతే. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసి బోళ్ళ స్టాండ్లో వేసేసిన అండి. ఆ బోళ్ళల్లో ఉన్న వాటర్ అన్నీ అడిచిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే బోళ్ళ స్టాండ్లో సర్దుతా. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను సింక్లో మొత్తం కొంచెం పీచేసి అట్లా క్లీన్ చేస్తూ ఉంటాను. కిచెన్లో కొంచెం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి ఊడ్చేసుకొచ్చిన అండి. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా నా కిచెను అయితే ఇట్లా ఉంది ప్రస్తుతానికి. సో నేను లిక్విడ్ వేసి తుడిచిన తర్వాత అయితే రూమ్ అంతా కూడా చాలా మంచి పాజిటివ్గా స్మెల్ అయితే వచ్చింది. పూజ రూమ్లో ఏ స్మెల్ అయితే ఉంటుందో ఆ స్మెల్ వచ్చిందండి. హాల్లో సోఫాలు ఉన్నాయి కదా, ఆ సోఫాల మీద అయితే ఒక సోఫాకి ఒక కలర్, ఒక సోఫాకి ఒక కలర్ అయితే ఉంది సోఫా మ్యాట్స్. సో అవి అయితే కొంచెం చేంజ్ చేశాను. ఇంకా బాబు ఈ టాయ్స్ ఎంత తీసినా కొద్దీ వాడు ఇంకా చేస్తూనే ఉంటాడు అట్లా. అవి ఎక్కడక్కడ పెట్టేసి ఇంతకుముందు మనం లిక్విడ్ ప్రిపేర్ చేసినాం కదా, ఆ క్లాత్ తోటి అయితే నేను ఈ చైర్స్ సోఫాస్ అయితే తుడుస్తున్నాను. కొంచెం నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్రస్తుతానికైతే ఆఫ్టర్నూన్ టైంలో ఇలా ఉంది. ఇంతకుముందు అయితే ఇట్లనే ఉండేదండి. మధ్యాహ్నం వరకు అన్నీ సాయంత్రం పనులన్నీ చేసుకొని మంచిగా నిదానంగా కూర్చొని ఏమైనా ఎడిటింగ్స్ ఉంటే అవి చేసుకునేదాన్ని, లేకపోతే కొంతసేపు అట్లా రెస్ట్ తీసుకునేదాన్ని, లేదంటే ఏదైనా బుక్స్ రాసుకునేది ఉంటే కంటెంట్ రాసుకునేదాన్ని. సో అట్లుండేది. ఇప్పుడు కొంచెం చేంజ్ అయిపోయింది అనమాట. బాబును ఆడిపించడం, వాడితో కొంతసేపు ఆడుకోవడం అట్లా చేసేదాన్ని. ఇక్కడ వచ్చేసి బాబుకైతే అన్నం తినిపిస్తున్నాను. వాడు మార్నింగ్ అయితే టిఫిన్ తిన్నాడండి, ఇడ్లీ తిన్నాడు. ఇంకా ఇప్పుడైతే తినిపిస్తున్నాను కొంచెం నిదానంగా. అవన్నీ బుజ్జగించుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ తినిపిస్తే కొంచెం తింటున్నాడండి ఈ మధ్య. అండ్ ఇంతకుముందు నేను ప్రిపేర్ చేసిన లిక్విడ్ని అయితే మీరు షూర్గా చేసి ఇంట్లో వాడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. ఇంకా అవి కూడా అవంత అవసరమా, బయట కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటే కనుక బయట కొనుక్కుంటే దొరుకుతుందండి కంపల్సరీగా, అట్లా ఏం లేదు. కానీ మనం మన చేతులతో ప్రిపేర్ చేసుకొని ఇంట్లో వాడింది ఒక 50 రూపాయలు సేవ్ అయినా కూడా మంచిదే కదండి.
బయట కొనేవి బయట కొంటామండి, మన చేతులతో తయారు చేసుకునే వీలున్నవి ఇంట్లో తయారు చేసుకుంటే 100 రూపీస్ సేవ్ అయినా కూడా మనకి ఇంట్లో మంచిదే కదా. దాంతోపాటు మనం కొంచెం పొదుపైనా చేస్తాము, దాంతో మనం కొంచెం సేవింగ్స్ అయినా చేస్తూ ఉంటాం కదా. సో సేవింగ్ పొదుపు రెండు ఒకటే. ఇంకా నేనైతే ఇక్కడ బట్టల మిషన్లో వేసిన అండి. సో అవి అయిన తర్వాత అయితే ఆరేస్తున్నాను. ఆరేసిన తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, వాటిని అయితే చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బల్లులు రాకుండా ఇంట్లో ఇప్పుడు సమ్మర్లో అయితే పిచ్చి పిచ్చిగా ఉంటాయండి బల్లులు అయితే కిచెన్లో. ఇప్పుడే వాటి చిన్న చిన్న బేబీస్ అయితే ఉంటాయి బల్లులు. వాటి గురించి అయితే నేను వాటిని తరిమి కొట్టడానికి అయితే ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. నా దగ్గర మంచి టిప్ ఉంది, నేను రెగ్యులర్గా యూజ్ చేసేది. సో ఆ వీడియో కోసం కావాలంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.